ఈరోజు కూడా కొన్ని మాటలు మనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అద్భుతమైన మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము చూడండి, 15వ వచనం, 15, 16 చదవండి.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను,
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషన్నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికెత్తెలను కూడా
నేనును నా పనికెత్తలను కూడా ఉపవాసముందుము.
ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను
ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించేదను.
నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించెదను.
చాలు. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ అంశంతో మాట్లాడుతున్నాడు. నేను నశించినా నశించేదను. ఎంత అద్భుతమైన మాట ప్రభు ఈరోజు అంశంతో. ఈరోజు టైటిల్ ఏంటంటే నేను నశించినా నశించేదను. ఈరోజు మనం ఆ మాట అనగలమా? చాలా తక్కువ, చాలా తక్కువ మంది మాట అనగలరు, నేను నశించినా నశించేదను. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ఇది మాట ఎవరంటున్నారు? ఎస్తేరు రాణి చెప్తుంది కదా ఈ మాట. నిజంగా 16వ వచనం 15వ వచనంలో మనం చూసినట్లయితే చూడండి, ఇంకోసారి చదువుదాం. 16వ వచనం, నీవు పోయి షూషన్నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరంలో సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికెత్తలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. హల్లెలూయా. ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే, రాజు దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఎప్పుడంటే ఎప్పుడు వెళ్ళడానికి వీల్లేదు, ఎప్పుడంటే ఎప్పుడు ఆయన దగ్గరికి ముందు వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ రాజు భార్య రాణి అయినా, మంత్రులైనా, సైన్యాధిపతులైనా ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే ఒక సమయము అపాయింట్ చేయబడి ఉంటుంది, ఒక సమయాన్ని కేటాయించింటారు. ఆ సమయంలోనే రాజు దగ్గర ప్రవేశించాలి. అయితే ఎస్తేరుకు ఒక మంచి హృదయం, ఒక మంచి ఉద్దేశంతో రాజు ఎదుట నిలబడడానికి ఏం చేస్తుంది ఆమె? ఎంతో కష్టపడుతూ ప్రయాసపడుతుంది.
అది ఆమె కష్టమే, కొన్నిసార్లు అది భయంకరమైన ప్రాణహాని. రాజు ఎదుట నిలబడాలంటే అది అంత సామాన్య విషయం కాదు. కానీ చాలా కష్టమైన పని అయినా ఆ కష్టాన్నంతని, ఆ ప్రయాసని ఎవరి కొరకు కష్టపడుతుందో తెలుసా? ఆమె తన జనుల కొరకు, తన సంతతి కొరకు. హల్లెలూయా. వారు నశించడానికి వీలు లేదు, వారందరినీ నాశనం చేయాలని హామాను ఏం చేశాడంట, ఒక పన్నాగం ప్లాన్ చేశాడు. వారందరినీ చంపేయాలని మనసులో ఒక ఆలోచన కలిగి ఉంటే, ఆలోచన ఏం చేసిందంటే, ఆలోచన ఫలించకుండా ఉండాలని రాణి అయిన ఎస్తేరు ఏం చేసింది తెలుసా? రాజు ఎదుట నిలబడ్డానికి, అంటే రాజుతో చెప్పడానికి సిద్ధమవుతుంది. అంటే ఆ రాజుతో చెప్పాలంటే ఒక పర్మిషన్ తీసుకోవాలి, ఒక లెటర్ తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మన కొంతమంది ఆ పెద్ద పెద్ద ఆఫీసర్ దగ్గర వెళ్ళాలంటే ఏం చేయాలి, ఒక పర్మిషన్ లెటర్ ఇస్తారు. ఆ పర్మిషన్ లెటర్ తీసుకొని వారి దగ్గరకు వెళ్తే వారు ఏం చేస్తారు, ఏ టైంలో అపాయింట్ చేస్తారో ఆ టైంలో వెళ్ళి మనం కలుసుకుంటాం కదా. ఎప్పుడంటే ఎప్పుడు వెళ్ళడానికి వీల్లేదు. చూడండి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళొచ్చా? వెళ్ళలేం. తీసుకొని జైలు వేస్తారు. ఎందుకు వచ్చావు, పర్మిషన్ తీసుకోవాలి, ఎవరు ఏంటి అన్ని ప్రశ్నలన్నీ వేసి అప్పుడేం చేయాలి తెలుసా, ఆ చీఫ్ మినిస్టర్ దగ్గర ఒక లెటర్ రాయించుకుని ఆయన దగ్గరికి తీసుకెళ్తారు. ఇక్కడ సేమ్ అదేవిధంగా రాజు ఎదుట నిలబడాలంటే మామూలు సంగతి కాదు. ఒక పర్మిషన్ తీసుకోవాలి, ఒక లేఖ రాయించుకోవాలి, ఒక అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ తర్వాతనే ఏం చేయాలి, రాజు ఎదుట నిలబడాలి. కానీ ఇక్కడ రాణికున్న ఒక మంచి ఉద్దేశము, ఎస్తేరు రాణికున్న మంచి ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అంటుంది, నేను నా పనికెత్తలను కూడా ఉపవాసం ఉందుము, ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను. ఇది చాలా వ్యతిరేకం. ఆయన దగ్గరకు వెళ్ళడానికి చాలా కష్టమైన పని. కష్టమైన పనైనా సరే ఇక్కడ అంటుంది కింద, నేను నశించినా నశించెదను, నేను పని ఏమైనా పర్లేదు, నా సంతతి మాత్రం, నా జనులు మాత్రం ఏం కాకూడదు, నశించకూడదు అనే ఒక అద్భుతమైన తీర్మానం, డెసిషన్ తీసుకుంది ప్రియదేని బిడ్డ. అందుకే మొర్దెకైతో అంటుంది, మొర్దెకైతో వాళ్ళ చిన్నాన్నతో అంటుంది ఎస్తేరు, మీరు వెళ్ళి మన జనులందరూ ఏం చేయాలి, ఉపవాసం 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నా కోసం మీరు ఏం చేయాలి, 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని చెప్పింది. మీరు కాదు, నేను కూడా, నేను నా పనికెత్తలు కూడా ఏం చేస్తాం, ఉపవాసం ఉండి 3 రోజులు ప్రార్థన చేస్తాము. ఎందుకంటే రాజు ఎదుట నిలబడబోతున్నాం. ఆ నిలబడే పరిస్థితుల్లో నేను ఏమైనా కావచ్చు, కాబట్టి నాకు నన్ను రక్షించడానికి, లేకపోతే నాకు మంచి జ్ఞానం, ఏ విధంగా రాజు ఎదుట ఏ విధంగా మాట్లాడాలో నా జ్ఞానం కోసం మీరు అందరూ ఏం చేయండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని ఎస్తేరు ఏం చేస్తుంది తెలుసా, మొర్దెకైతో చెప్తుంది. సేమ్ అదేవిధంగా ఏ విధైతే ఎస్తేరు చెప్పిందో మొర్దెకైకి, ఆ ప్రకారమే వారందరూ, ఆ ప్రజలు, వాళ్ళ అంత జనరేషన్, వారు ఉన్న జనాంగము, ఆ ప్రజలు, వారి సంతతి అందరూ కూడా ఏం చేస్తారు తెలుసా, 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేనికోసము? ఎస్తేరు కోసం. ఎస్తేరు ఒక అద్భుతమైన డెసిషన్ తీసుకుంది. ఏంటో తెలుసు, నేను నశించినా నశించేదను, నా ప్రజలు మాత్రం ఏం కాకుండా నశించకూడదు, ఒక అద్భుతమైన డెసిషన్, రైట్ డెసిషన్ తీసుకుంది.
తీసుకుంది. ఆమె కోసం అక్కడ ప్రజలందరూ చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఏం చేశారో తెలుసా? ఎస్తేరు రక్షించబడాలి, ఎస్తేరు నాశనం కావడానికి వీల్లేదని అందరూ ఒక మంచి ఉద్దేశంతో వారందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అది ఎంత అద్భుతమైన విషయం అంటే వారందరి ప్రార్థనను బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఎప్పుడైతే ఎస్తేరు ఆ మూడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి రాజు ఎదుట నిలబడిందో, ఎస్తేరుని చూడగానే రాజుకు దయ కలిగేనో. చప్పట్లు కొడుతూ ప్రభువును కనబరుద్దాం. హల్లెలూయా. ఎస్తేరుని ఎదుట నిలబడింది. రాజు ఆ సమయంలో ఎవరున్నా చాలా చాలా శిక్ష పడేది, కఠినంగా శిక్ష. కానీ ఎస్తేరు 3 రోజులు ఉపవాసం ఉండి ఏం చేసింది? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి రాజు ఎదుట నిలబడింది. అయితే ఆమె అనుకుంది, నేను నశించినా నశించేదను, నేను ఏమైనా పర్లేదు, కానీ నా సంతతి మాత్రం ఏం కావాలి, రక్షించబడాలని ఆమె ఆలోచన కలిగి ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఎస్తేరులాగా మనకు కూడా మంచి ఉద్దేశం కలిగి ఉండాలి, నా ప్రజలు నశించిపోకూడదు. ఈరోజు ప్రియ సహోదరి, మనం కూడా ఏం ప్రార్థన చేయాలి? ఎంతోమంది ఉన్నారా, ఎంతోమంది నశించిపోతున్నారు, ఎంతోమంది ఏమవుతున్నారు, నరకాన్ని, నిత్య నరకాన్ని వారసులు ఎంతోమంది చనిపోతున్నారు యేసు ప్రభు తెలియకుండానే. కాబట్టి వారందరికీ ఏం కావాలి? వారందరికీ వారి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి. వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఎస్తేరు ఏ విధంగా తన జనరేషన్, తన సంతతి కోసం ఏ విధంగా అయితే ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందో, ఈరోజు మనకు కూడా ఆ విధంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఎంతోమంది నశించిపోతున్నారు. యేసు ప్రభు అనే మాట తెలియని వారు చాలామంది ఉన్నారు. ఒక పల్లెకి వెళ్తే, ఒక గ్రామానికి వెళ్తే యేసయ్య నిన్ను క్షమిస్తాడు, నువ్వు యేసయ్యని నమ్ముకున్నావంటే ఆయన ఎవరుమ్మా? యేసు అంటే ఎవరు అంటే యేసు ప్రభు వారు కూడా అనే మాట కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, నీవు వారి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి తెలుసా? యేసయ్యని గూర్చిన మాటలు ప్రకటించాలి, సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. ఇక్కడ ఎస్తేరుకు మంచి ఉద్దేశంతో రాజు ఎదురు నిలబడడానికి వెళ్తుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా మంచి ఉద్దేశంతో అనేక మంది నశించిపోతున్నారు, అనేక మంది తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతూ యేసు ప్రభుని ఎరుక్కొని ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనం కూడా మంచి ఉద్దేశంతో ఇతరుల కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇతరుల కొరకు ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. ఇతరుల కొరకు ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. నిజంగా గడిచిన దినాల 21 రోజు ఉపవాస పండుగల్లో ప్రతిరోజు అనేక మందిని గురించి ప్రార్థన చేస్తున్నాం. నిజంగా అద్భుతమైన విషయం. దాన్ని బట్టి దేవుడు ఎంతగానో అనేకమైన ప్రార్థనలు దేవుడు ఏం చేశాడు? విన్నాడు. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో అనేక మందిని దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం, అనేక రాష్ట్రాల గురించి ప్రార్థన చేస్తున్నాం, అనేక జిల్లాల గురించి, గ్రామాల గురించి, క్రీస్తు ఎరగని దేశాల గురించి మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. అంటే మనలో ఏ ఉద్దేశం ఉంది?
మంచి ఉద్దేశం ఉంది. హల్లెలూయా. నిజంగా మంచి ఉద్దేశం ఉంది కాబట్టి మన కోసం ఎక్కువగా ప్రార్థన చేసుకోవడం లేదు, కానీ ఇతరుల కోసం ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాం. అది చక్కటి మంచి ఉద్దేశం, మంచి మనసు కలిగిన వారు ప్రియదేవుని బిడ్డ. అయితే ఇక్కడ అంటున్నాడు, ఎస్తేరు ఏం చేసింది? దేశం కోసం ఏం చేసింది? తన స్వజనుల కోసం ఏం తెగింపు చేసింది, డేర్ చేసింది. నేను ఏమైనా పర్లేదు, త్యాగం చేయడానికి, తన ప్రాణాన్ని కూడా, తన ప్రాణాన్ని సైతం త్యాగం చేయడానికి సిద్ధపడింది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, తాము నష్టపోకుండా ఏం చేసింది? తమ జనులు స్వజనులు నష్టపోకుండా ఏం చేసింది? ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మనతో మాట్లాడుతూ చూడండి, ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం చూడండి. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనం.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా
ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నప్పటికీ నేను రాజు యొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను.
ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించెదను. అటువలని మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించుట ఎంతటి ప్రకారముగా
అటువలని మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన ఎంతటి ప్రకారముగా జరిగించెను.
జరిగించెను.
చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఇక్కడ ఇక స్త్రీని ఎస్తేరుని చూసినట్లయితే ఆమె నశించడానికి తన ప్రాణం పోయినా పర్లేదు, నా స్వజనులు రక్షించబడిన ఉద్దేశంతో ఆమె దేవుని ఏం చేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. నిజంగా అందుకే ఎస్తేరుని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే, ఎక్కడో ఉన్న ఎస్తేరుని దేవుడు ఏం చేశాడు? రాజసింహాసనం మీద కూర్చోడానికి ఒక మహారాణిగా కిరీటాన్ని ధరించుకున్న అద్భుతమైన రాణిగా జీవించడానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకో తెలుసా? ఎస్తేరుకున్న మంచి ఉద్దేశం, మంచి మనసును బట్టి ఎస్తేరుని దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీకు అలాంటి మంచి ఉద్దేశం ఎప్పుడైతే ఉన్నట్లు ఉంటుందో దేవుడు నిన్ను కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. నువ్వు అనేక జనులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉంటావు. హల్లెలూయా. అలాంటి కృపను, అలాంటి ఆశీర్వాదాన్ని, శాశ్వతమైన ఆశీర్వాదాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఈ రోజుల్లో అలాంటి మనసు ఉండదు. మా కుటుంబమే బాగుండాలి, నా పిల్లలే బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుంటే చాలు, ఎవరు ఎక్కడ పోతే ఏంటి. ఈరోజు చాలామంది ఆ విధంగా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనకు మంచి ఉద్దేశం, తన ప్రాణం పోయినా పర్లేదు, నా జనులు ఏం కావాలి, నా సొంత జనులు రక్షించబడాలి. ఎంత అద్భుతమైన ఆశ, అంత అద్భుతమైన మనసు కలిగి ఉంది. అందుకే ఎస్తేరును దేవుడు గొప్పగా ఆశీర్వదించి స్టార్, అనేకులకు ఎట్లుంది, వెలుగునిచ్చే వ్యక్తిగా ఉంది. ఎస్తేరు అనగా ఏంటి? నక్షత్రం, అనేకులకు వెలుగునిచ్చే దీపంగా ఉంది ఆమె. అనేకులకు వెలిగించే ఒక అద్భుతమైన దీపంగా ఉంది, వెలుగుగా ఉంది ప్రియదేవుని బిడ్డ.
ఆమె చూడండి, ఒక దీపం ఏమవుతుంది? వెలుగుతూ ఉంటుంది. అది ఏమో కరిగిపోతూ ఏం చేస్తుంటుంది? వెలుగుతూ ఉంటుంది. చూడండి, మీరు గమనించండి, ఆ క్యాండిల్ ముట్టించామనుకోండి, చివరిగా ఉన్నప్పుడు ఎట్లుంటుంది? ఇంకా లాస్ట్లో ఉన్నప్పుడు ఎట్లుంటుంది? అది కరిగిపోతూ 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 లాస్ట్లో ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? ఎక్కువ మంట వస్తుంది. నిజమేనా? మీకు అందరికీ బాధ. ఎక్కువ మంట వస్తుంది అంటే తాను కరిగిపోతూ అనేకులకు వెలుగునిచ్చే దీపంగా ఉంది ఎస్తేరు. అలలు ఆమె కరిగిపోతూ, నేను నశించినా నశించేదను, అయినా నా జనులు నన్ను నశించినా పర్లేదు, నా జనులు మాత్రం, నా సొంత జనులు మాత్రం రక్షించబడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆమె ఒక తీర్మానం తీసుకొని రాజు ఎదుట నిలబడింది. ఎప్పుడైతే ఎస్తేర్ని చూడగానే రాజుకి ఏం పుట్టిందంట? దయ పుట్టెను. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నిన్ను చూసిన వెంటనే కనికరంతో కదలాడాలి. నిన్ను చూసిన వెంటనే వెంటనే అన్ని ఇచ్చేసేయాలి. నిన్ను చూసిన వెంటనే, అలా నిన్ను చూసిన వెంటనే కొంతమంది కొన్నిసార్లు మనం షాపులకు వెళ్తూ ఉంటాం. షాపులకు వెళ్తున్నప్పుడు కొన్ని అడుగుతూ ఉంటాం. మనం అడగనక్కర్లేదు, నాకు ఇంత బార్గెనింగ్ చేయనవసరం లేదు. ఏమంటారు? బార్గెనింగ్ చేయనవసరం లేదు. కానీ ఏం చేస్తుంటారు? వాళ్ళే అడగకుండా ఇస్తూ ఉంటారు. నిజంగా అలాంటి కృపను దేవుడు మనకిస్తాడు. నువ్వు వాడి దగ్గర గోజాడి తగ్గించుకో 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 అడగని అవసరం లేదు. మనం చూసిన వెంటనే వారు ఏం చేస్తారు? అన్ని తగ్గిస్తారు. హల్లెలూయా. అలాంటి కృపను ప్రభు మనకిస్తాడు. ఇక్కడ ఎందుకు ఎస్తేరును ఆ విధంగా దేవుడు హెచ్చించాడంటే, ఎస్తేరులో ఒక మంచి ఉద్దేశం, తన జనుల కొరకు ఏం చేస్తుంది ఆమె? ప్రాణాలు పోవడానికి, ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది ఎస్తేరు. నేను నశించినా నశించెదను. ఎంత అద్భుతమైన విషయం ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, అలాంటి మనసు మనకు కలిగి ఉండాలి. మన పోయినా పర్లేదు, మన ముందున్న వారు, మన పిల్లలు లేకపోతే మన బిడ్డలు ఏం కావాలి? బాగా ఉండాలి. మన బిడ్డలు దేవుని కొరకు నిలబడాలి. మన పిల్లలు దేవుని కొరకు దేవుని సంపాదించుకోవాలి. హల్లెలూయా. నిత్య రాజ్యానికి వారసులు కావాలని ఈ ఆలోచన ఎప్పుడైతే కలిగి ఉంటావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. అయితే ఇంకో వ్యక్తి ఉన్నారు చూడండి, ఆ విధంగా అలాంటి మనసు కలిగి నేను నశించినా ఒకవేళ నా ప్రాణం పోయినా పర్లేదు అన్నవారు చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండ 32వ అధ్యాయం చూడండి. ఎక్సోడస్ నిర్గమకాండ 32వ అధ్యాయము 32 చూడండి దయచేసి. 32 32 32వ అధ్యాయం 32వ వచనం.
అయ్యో అయ్యో నీవు వారి పాపమును
అయ్యో నేను వారి పాపమును, అయ్యో నీవు వారి పాపమును
ఒకవేళ పరిహరించితివా,
ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన ఈ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నాను అనెను.
లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయుమని బతిమాలు కొనుచున్నాననెను.
అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును.
ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి
కాబట్టి నీవు వెళ్ళి నేను నాతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము.
ప్రజలను నడిపించుము. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును.
ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును.
నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించెదనని మోషేతో చెప్పెను.
నేను వచ్చి దినమున వారి పాపమును వారి మీదికి రప్పించునని మోషేతో చెప్పించెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. మోషే తన ప్రజల కొరకు నీవు వ్రాసిన గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయుము అని ఏం చేశాడంట? దేవునితో ప్రార్థన చేశాడు. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించండి, మోషే ఎంత అద్భుతమైన వ్యక్తో, ఎంత అద్భుతమైన మనసు కలిగి ఉన్నాడు. ఇందాక అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడలు నీవు రాసిన ఈ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నానను. వారిని పాపాన్ని ఏం చేయాలంట? క్షమించమంటున్నాడు. ఎవరు? మోషే. దేవునికి చాలా కోపం, ఎందుకంటే భయంకరమైన జీవితాన్ని వారు గడుపుతున్నారు ఇజ్రాయెల్ ప్రజలు. ఐగుప్తులు ఎంతో అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేసిన, ఎన్నో సూచక్రియలు చేసిన, 10 సూచక్రియలు చేసిన వారి జీవితం మారకుండా ఆ విధంగా ఉంది. అయితే ప్రభు అంటే వీరందరినీ చంపేస్తాను, వీరందరినీ నేను నాశనం చేస్తాను అంటే మోషే అంటున్నాడు, అయ్యా అట్లా చేయొద్దయ్యా, వారి పాపం మీరు పరిహరించయ్యా, వారి పాపమును చదవండి. అయ్యో నీవు వారి పాపను ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన ఈ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నానను. ఒకవేళ ఆ పాపను క్షమించి అయ్యా, లేకపోతే నా పేరు ఆ జీవ గ్రంథంలో వద్దు. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతూ ఒకసారి ఆలోచించండి. అంటే తాను నాశనమైనా పర్లేదు, కానీ ఇజ్రాయెల్ ప్రజలు ఏం కాకూడదు, నాశనం కాకూడదు. ఇజ్రాయెల్ ప్రజలు చక్కగా ఉండాలి, వారికి మంచిగా ఉండాలని ఆశ, ఆ మనసు కలిగి ఉన్నాడు మోషే. ఈరోజు ప్రియదేరు ఎలా ఎంతమంది ఆ విధంగా ఉన్నారు? అలాంటి మనసు కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? ఈరోజు స్వార్థంతో కూడిన జీవితాలతో చాలామంది ఉన్నారు. అలాంటి మనసు లేకుండా నేను పరలోక రాజ్యం ఉంటే చాలు, నా కుటుంబం మాత్రం పరలోక రాజ్యం ఉంటే చాలని ఏం చేస్తుంటారు? ప్రార్థన చేస్తూ ఉంటారు. స్వార్థం, ఎక్కడ చూసినా స్వార్థమే. అయితే ఇక్కడ మోషే తన ప్రజలు దేవుడితో చెప్తున్నాడు. దేవుడు అంటున్నాడు, మోషేను పక్క జరుగు, వారందరిని నాశనం చేస్తాను. ఎందుకంటే వీరు చేసిన పాపము, వీరు ఎలాంటి వారంటే మెడవంగని జనాంగం, వీరు మెడవంచని జనాంగాలు. అయితే వీరింత భయంకరమైన పాపం చేసి వీరందరినీ నాశనం చేస్తాను, పక్కకు జరుగు జరుగు అంటే మోషే అంటున్నాడు, అయ్యా వారి పాపం పరిహి లేకపోతే నా పేరు జీవగ్రంథం లేకుండా చేయ, నాకేమొద్దు, ఆ రాజ్యం నా శాశ్వత రాజ్యం నాకొద్దు. ఎందుకంటే ఈ ప్రజలను ఏం చేయాలి, వారి పాపాన్ని పరిహరించండి, లేనిడ జీవగ్రంథం నా పేరు తీసేయని ఏం చేస్తున్నా మోషే బతిమాలుకుంటున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఈరోజు మనకు కూడా అలాంటి మనసు మనం కలిగి ఉండాలి.
హల్లెలూయా. మనకు కూడా అలాంటి సున్నితమైన మనసు మనం కలిగి ఉండాలి. నేను మాత్రమే కాదు, నేనే నా కుటుంబమే కాదు, మనం అందరము నిజంగా మన సార్వత్రిక సంఘాల గురించి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సార్వత్రిక సంఘాల గురించి, వారి అక్కడున్న ప్రజలు, విశ్వాసులు అందరి గురించి మనం ప్రార్థన చేయాలి. ఎంతోమంది నశించిపోతున్న వారి గురించి ప్రార్థన, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్న వారి గురించి మనం ప్రార్థన చేయాలి. ఎంతోమంది దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ, దేవునికి అయిష్టమైన జీవితాన్ని జీవిస్తూ ఈరోజు ఎంతోమంది ఉన్నారు. ప్రియదేని బిడ్డ, చాలామంది ఎట్లున్నారో తెలుసా? సిలువను చూసినప్పుడు, యేసుప్రభుని చూసినప్పుడు భయపడతారు. కొంచెం సిలువ పక్కకు జరగానే ఏమవుతారు? మామూలుగా యథాస్థితిగా ఉంటారు. ఒక రోజంట ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది ఒక దేశంలో, చాలా సంవత్సరాల క్రితం, క్రీస్తు పూర్వము ఆ సంవత్సరాలు జరిగినది, రియల్గా జరిగింది. అయితే ఒక అంతా మొత్తము ఆ దేశాన్ని, ఆ పట్టణాన్ని అంతా నాశనం చేశారు అక్కడున్న ప్రజలు, శత్రువులు, అంటే వేరే దేశం వాళ్ళు ఆ ప్రాంతాన్ని అంతటిని ఆక్రమించుకోవడానికి అంతా వారు ఏం చేశారంటే యుద్ధం చేశారు. ఆ ప్రజల మీద అందరినీ చంపేశారు. అందరినీ ఉన్న వస్తువులు, సామాన్లు, బంగారు ఏది ఉందో అన్నీ కూడా తీసుకువెళ్ళిపోయారు. అయితే అట్లా వాళ్ళు యుద్ధం చేసుకుంటూ అందరినీ తీసుకొని అన్ని బంగారు విలువైన వస్తువులు అంతటిని స్వాధీనం చేసుకుని వస్తున్నారు. అక్కడ ఒక పెద్ద భవనం కనపడింది. ఏం కనపడింది? ఒక పెద్ద బిల్డింగ్. చూడ్డానికి పాడుబండి బిల్డింగ్లా కనబడుతుంది. అదే సరే చూద్దాం ఎవరున్నారు లోపల, ఏమైనా దొరుకుతుందేమో అని వాళ్ళు ఏం చేశారో తెలుసు, లోపలికి వెళ్ళారు. ప్రియదేని బిడ్డ, లోపలికి వెళ్ళారు. వెళ్ళి చాలా పెద్దది బిల్డింగ్, చాలా రూమ్స్ ఉన్నాయి. అన్ని రూమ్స్లోకి వెళ్ళి వెళ్ళి అన్ని సర్చ్ చేస్తున్నారు. ఏదే విలువైనది ఏమో, ఎవరు మనుషులు కనబడట్లేదు. విలువైనవన్నీ కూడా పనికొచ్చేటివన్నీ కూడా ఏం చేసి తీసుకొని పక్కా వేసుకుంటున్నారు. అని అన్ని రూమ్లు అన్నీ తిరిగి తిరిగి లాస్ట్కి ఒక మూలలో ఒక రూమ్ కనబడింది. ఆ రూమ్కి వెళ్ళి చూద్దాం. ఆ రూమ్ డోర్ లాక్ చేశారు. సరే ఈ రూమ్లో లాక్ చేశారు కాబట్టి ఈ రూమ్లో ఏముందో చూద్దాం, ఏమైనా విలువైన వస్తువులు దాచిపెట్టి ఉన్నారేమో అని ఎట్లయినా పగలగొట్టాలి. లాక్ వేసింది. అది చాలా స్టాండర్డ్ డోర్ అనమాట, ఎంత కొట్టినా పగలట్లేదు. సరే ఇంక ఎట్లా ఇంత స్టాండర్డ్గా దీన్ని కట్టారు, లాక్ చేశారు కాబట్టి ఖచ్చితంగా దీంట్లో ఏదో ఒక విలువైనదే వస్తువు ఉంది కాబట్టి ఎట్లయినా సరే అన్ని పక్కన పెట్టి ఫస్ట్ ఈ డోర్ని పగలగొడదామని అక్కడున్న అందరూ సైన్యాధికారులు కదా, సైన్యాధిపతులు అందరూ, సైన్యం అంతా వచ్చి అందరూ కలిసి దాన్ని ఏం చేశారు, ఆ డోర్ని పగలగొట్టేస్తారు. చివరికి ఆ డోర్ పడిపోయింది, పగిలిపోయింది. లోపలికి వెళ్ళి చూశారు, అన్నీ చూస్తున్నారు. ఆ రూమ్లో ఏముందో అని చూద్దామని ఒక మూలలో ఏం కనపడుతుందంటే ఒక డోర్ ఉంది. ఆ డోరు ఏమి చూద్దాం అని తీసి చూడగానే ఒక సిలువ కనబడుతుంది. ఏం కనబడిందంట? సిలువ కనబడింది. సిలువ కనపడగానే అందరు ఎట్లున్నారో తెలుసా, ఏదో పెద్ద కనబడినట్లు అందరూ చేతుల్లో కత్తులు అవన్నీ తుపాకులు అన్నీ కూడా కింద పడేశారు. తర్వాత ఏం చేశారు, కొద్దిసేపటి తర్వాత అందులో ఒక సైన్యంలో ఒక వ్యక్తి ఆ సిలువను తీసుకొని ఏం చేశారంటే ఇంకో రూమ్లోకి వెళ్ళి పెట్టేసి డోర్ వేసి తిరిగి మళ్ళీ ఏం చేస్తున్నారు, తిరిగి సెర్చ్ చేస్తున్నారు ఏదైనా దొరుకుతుందేమో అని. అన్నీ ఆ ఇంట్లో ఆ బిల్డింగ్లో ఉన్న విలువైన వస్తువులు అన్నీ కూడా తీసుకుని వారు ఏం చేశారంటే వెళ్ళిపోయారు. అంటే సిలువను చూసినప్పుడు వారికి భయం వేసింది. సిలువను చూసినప్పుడు మాత్రం దేవుడు యేసుప్రభు ఉన్నాడు, లేకపోతే నేను ఏమన్నా మేము తప్పు చేస్తున్నాం, పాపం చేసి దొంగతనం చేస్తున్నాం కాబట్టి ఏమన్నా అంటాడేమో అని ఆ క్షణంలో వాళ్ళన్నీ వారి చేతిలో ఉన్న ఆయుధాలన్నీ పడేసి ఏదో మంచోళ్ళు కదా, నీతిమంతులుగా కనబడిన నీతిమంతులుగా ఉన్నట్లు వాళ్ళు ఏం చేశారు, ఆ సిలువ ముందు ఉన్నారు. అయితే ఆ సిలువ పక్కన పెట్టగానే తిరిగి యథాస్థితిగా, ఇది తిరిగి యథాప్రకారంగా వాళ్ళు ఏం చేస్తారంట, దొంగతనం చేసి వెళ్ళిపోయారు. నిజంగా ఎందుకు ఈ మాట చెప్పానంటే ఈరోజు చాలామంది ఆ విధంగా ఉన్నారు. సిలువను చూడగానే ఎంతో నీతిమంతులు, భయభక్తులు, ఇట్లా క్రాస్ చేసుకుంటారు. చర్చి కనపడగానే ఏం చేస్తారు, క్రాస్ చేసుకుంటారు. అలా గుళ్ళ దగ్గర కనపడగానే మొక్కుంటారు. ఇవన్నీ అంటే పైకి భక్తిగా కనపడుతున్నారు కానీ లోపల దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తులుగా ఉన్నారు. దేవుని లోపల ఏం లేదు, దేవుని యొక్క శక్తిని లేదు, శక్తి లేదు వారిలో. అందుకే సిలువను గుర్చిన వార్త నశించిన వారికి వెర్రితనముగాను, రక్షింపబడిన వారికి ఎట్లుందంట, దేవుని శక్తియే ఉన్నది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. హల్లెలూయా. రక్షించబడిన వారికి అది దేవుని శక్తియే ఉన్నది. నశించిన వారికి ఎట్లుందంటే వెర్రితనంగా ఉంది. సిలువ అంటే తెలియదు, యేసు ప్రభు అంటే తెలియదు, దేవుడు అంటే తెలియదు, వెర్రితనంగా ఉంది. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు రక్షించబడిన నీవు, దేవుని యందు భయభక్తులు కలిగిన నీవు, దేవుని యందు విశ్వాసం ఉంచిన నీవు, ఆ రక్తం చేత కడగబడిన నీవు ఎట్లుండాలంటే అది నీకు దేవుని శక్తియే ఉన్నది. హల్లెలూయా. సిలువను గూర్చిన వార్త మనకి ఎట్లుందంటే రక్షించబడిన వారికి దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. పైకి భక్తిగా కనబడుతున్నాం, లోపల దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఉన్నాం. సిలువను చూడగానే అమ్మో, సిలువను చూడగానే అమ్మో నేను తప్పు చేసినట్టు కనబడు. తర్వాత ఆ సిలువ పక్కకు వెళ్ళగానే వారి ప్రకారం యథాప్రకారంగా వారు జీవిస్తారు. దేవునికి అయిష్టమైన కార్యం. యేసు ప్రభు గురించి తెలిసి కూడా, అంటే వాళ్ళు చూడండి ఆ సిలువను అంటే వారికి తెలుసు యేసే గురించి, అందుకే ఆ సిలువను చూడగానే ఏం చేసి అన్ని ఆయుధాలను పడేసి నిశ్శబ్దంగా కొద్దిసేపు నిలబడినారు. అంటే వారికి తెలుసు యేసు ప్రభుకి ఇది ఇష్టం లేదు, ఈ పనులు చేయడం ఇష్టం లేదని తెలిసి కూడా తెలిసి తెలిసి వారు చేస్తున్నారు ఈరోజు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. మనం ఎక్కడ ఉన్నా ఒకే విధంగా ఉండాలి, ఏ పరిస్థితిలో ఉన్నా ఒకే విధంగా మన ప్రవర్తన ఉండాలి, ఒకే విధంగా మనం దేవునికి ఇష్టానుసారంగా దేవుని కొరకు పనిచేసే వ్యక్తులుగా ఉండాలి, దేవుని కొరకు ప్రయాసపడే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. అందుకే అన్నాడు, సిలువను గూర్చిన వార్త రక్షించబడిన వారికి ఎట్లుందంట, దేవుని శక్తి అయి ఉన్నది. నశించే వారికి ఎట్లుందంట, అది ఏం లేదు. నిజంగా ప్రియ దేవుని ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతూ ఎస్తేరు ఏం ఇక్కడ మోషే గురించి మాట్లాడుతున్నాము. మోషే ఏం చేస్తున్నాడో తెలుసా? అయ్యా వారి పాపాన్ని నువ్వేం చేయి, పరిహరింపు అయ్యా, వారి పాపాన్ని క్షమించు. ఒకవేళ వారిని క్షమించకపోతే నా పేరు ఆ జీవ గ్రంథంలో ఉండకుండా తుడిపేసేయ్. ఎంత అద్భుతమైన విషయం అంటే ఆయన పట్ల ఆయన ఎప్పుడూ ఆశ కలగలేదు. తన ప్రాణం పట్ల, ఇతరుల పట్ల, తన ప్రజల పట్ల, ఇజ్రాయెల్ పట్ల ఎంతో ఆశ కలిగి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. తన స్వజనుల పట్ల ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. వారి నాశనం కావడానికి వీల్లేదు. ప్రభు ఎన్నోసార్లు ఆ అరణ్యం నడుస్తూ, ఆ విల్డర్నెస్లో నడుస్తూ, అరణ్యం నడుస్తున్నప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడు. అన్నీ చూస్తున్నారు కానీ వారి జీవితాలు ఏమవుతున్నాయి, ఎట్లున్నాయో తెలుసా? ఫరో హృదయం ఏ విధంగా కఠినంగా మారిపోయిందో ఆ విధంగా వీరి జీవితాలు కఠినంగా మారిపోయి సీనాయి పర్వతానికి వెళ్ళాడు కదా. ఎవరు? మోషే. తన ప్రజల కొరకు ఏం చేశాడంట? సీనాయి కొరకు ప్రార్థన చేయడానికి సీనాయి పర్వతానికి వెళ్ళినప్పుడు మీకు అందరికీ బాగా తెలుసు, కింద వాళ్ళు అనుకున్నారు అహరోను పెట్టి వెళ్ళాడు. ఎవరు? మోషే. అహరోను ఇక్కడ ఉండు, వారిని చూస్తూ జాగ్రత్తగా నడిపించు అని చెప్పి వెళ్ళాడు మోషే. వెళ్ళాడు సీనాయి పర్వతం దగ్గర కొండ మీదకి వెళ్ళి ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు కింద గందరగోళం, హల్లెలూయా, భయంకరమైన పరిస్థితి, గందరగోళం. ఎట్లుందంటే మాకు ఇప్పుడే దేవుడు కావాలి, మాకు ఇప్పుడే మాకు పూజించడానికి మోషేను ద్వారా దేవుడుగా పెట్టుకున్నారు. వాక్యంలో ఉంది, లేఖనాలు ఉంది, ఇజ్రాయెల్ ప్రజలు మోషేను దేవుడుగా పెట్టుకున్నారు. అయితే మోషే వెళ్ళిపోయాడు, కొండపైకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మేము ఒంటరిగా ఉండి మేము పూజించడానికి మాకు అర్జెంటుగా ఒక దేవుడు కావాలి. హల్లెలూయా, మేము దేవుని పూజించడానికి అర్జెంటుగా ఒక దేవుడు కావాలని అహరోనుతో వారు ఏం చేసి కొట్లాడుతున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఎప్పుడైతే కొట్లాడుతున్నారో అహరోను విసిగిపోయాడు. అహరోను చెప్పొచ్చు కదా, మీరు తప్పు చేస్తున్నారు, మనం పూజించాల్సిన ఆ దేవుని కాదు ఈ దేవుని కాదు చెప్పొచ్చు. కానీ అహరోను ఏం చేయలేదు తెలుసా? అహరోను యొక్క నోరును మూసేశారు వాళ్ళు. ఇక ఏమి ఆ అహరోను మాటలు వినకుండా వాళ్ళు ఏం చేశారు తెలుసా? వారు ఏం చేశారు? వారు విరోధంగా మాట్లాడుతున్నారు అహరోను మీద. అయితే మీ ఇష్టం అనుకున్నాడు, ఏమనుకున్నాడు తెలుసు, మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకురండి తీసుకురండి అని వారి దగ్గర ఉన్న అంత బంగారం తీసుకుని వేయగా అదేమైంది తెలుసా? ఒక దూడగా మారిపోయింది. హల్లెలూయా. ఆ దూడని ఏం చేశారు వాళ్ళు? పూజిస్తున్నారు. ఆ దూడ ఎదుట వారు ఏం చేస్తారు? సాష్టాంగ నమస్కరిస్తున్నారు. అంతేకాదు, వారికంటే భయము భక్తి లేని జీవితాలు వారివి. ఇజ్రాయెల్ ప్రజలు ఎట్లున్నారో తెలుసా? భయము భక్తి లేని జీవితాలు. ఆ దూడ ఎదుట వారు ఏం చేస్తారు? భయంకరమైన నాట్యాలు, డాన్సులు, విగ్రహారాధన, భయంకరమైన వ్యభిచారంతో కూడిన జీవితాలు వారు జీవించారు. హల్లెలూయా. ఎంత భయంకరమైన మోషే కొండకు వెళ్ళిపోయాడు. ఇక్కడ అహరోను ఉన్నాడు. అహరోను ఒక పెద్దగా ఒక అధిపతిగా అధికారిగా పెట్టాడు. కానీ అధికారి మాట ఎవరు ఇజ్రాయెల్ ప్రజలు వినలేదు. ప్రియదేని బిడ్డ, వినకుండా వారికి ఇష్టం వచ్చినట్లు వారి జీవితాలు జీవిస్తున్నారు. ఆ రోజు దేవుడు ఐగుప్తులోంచి మనం ఎందుకు మమ్మల్ని బయటకు నడిపించాడు, ఎందుకు తీసుకొచ్చాడు?
అంత బానిస బ్రతుకులో నుండి 430 సంవత్సరాలు కఠిన బానిస బ్రతికిన మమ్మల్ని దేవుడు ఒక్క దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మా మొరను విని మా అందరిని విడిపించాడే. ఇంత అద్భుతమైన దేవుడు ఇలాంటి గొప్ప దేవుని విడిచి ఇంకో దేవుని ఏ విధంగా పూజించాలనే మనసు వాళ్ళు లేదు. ప్రియదేని బిడ్డ, దూడ కనబడుతుంది, ఆ దూడని ఏం చేస్తున్న వాళ్ళు మొక్కుతున్నారు, ఇష్టానుసారంగా డ్యాన్సులు నాట్యం వేస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, వాగి వరస లేని జీవితాలు. ఇదంతా చూస్తున్నాడు. ఎప్పుడైతే మోషే ఆ రెండు పలకలు దేవుడి చేత రాయించబడిన 10 ఆజ్ఞలను తీసుకొని మోసుకుని వస్తున్నాడు, ఎప్పుడైతే ఇది చూశాడో మోషేకి ఏమొచ్చిందంట? కోపం వచ్చింది. ఎందుకు? ఇంతగా నేను ఇంతగా వీళ్ళు నడిపించాను, ఇన్ని సూచక్రియలు దేవుడు చేసి నా ద్వారా చేసి ఇంత భయంకరమైన విగ్రహారాధన వీరు చేస్తున్నారని చాలా కోపం వచ్చి ఏం చేశాడు మోషే? ఆ రెండు చేతిలో ఉన్న రెండు పలకలు పడగొట్టి విసిరేసాడు. అంత కోపం వచ్చింది. ఎందుకంటే వీరు చేస్తున్న జీవితాలు, వీరు జీవిస్తున్న జీవితాలు అంత భయంకరమైన జీవితాలు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.